Hi friends, welcome back to my channel. మనం ఎప్పుడైనా నోట్లు లెక్క పెడుతుంటే ఒకటి స్టార్ నోట్స్ వస్తుంటాయి. ఆ స్టార్ నోట్స్ ఎందుకు వస్తాయి, ఏంటి దాని విలువ, ఏంటి దాని ప్రాముఖ్యత ఏంటి? ఇగో ఇలా star note three C S star seven eight six అని ఉంది. అటువంటిది నోటు అని వస్తే మీరు గల్లాపెట్టెలో, ఇది నా మొదటి గల్లా పెట్టి దాంట్లో పెట్టుకోవాలి. చాలా మంచిది, కలిసి వస్తుంది కూడా స్టార్ ఉంటే. ఆ స్టార్ నోటు వల్ల మనకి మంచి జరుగుతుంది కానీ చెడేం జరగదు, చాలా మంచిది. ఆ స్టార్ ఎందుకు ప్రింట్ చేస్తారు అన్న దాని విషయానికి వస్తే, మనం ఎప్పుడైనా చిరిగిన నోట్లు ఉంటాయి కదా, ఈ విధంగా చిరిగిన నోట్లకి పునర్జన్మ అనమాట. అప్పుడు వాళ్ళు మరి ప్రింట్ చేసినప్పుడు అలా స్టార్ అనేది పెడతారు. ఈ నోటు ఇంతకుముందు చిరిగిపోయి ఉంటుంది, ఆ చిరిగిన నోటు మరి పుట్టడం అనమాట. అంటే ఇంకోసారి రీప్రింట్ చేశారనమాట. ఆ విధంగా ప్రింట్ చేసిన నోట్ని మనం గల్లాపెట్టెలో పెట్టుకుంటే చాలా మంచిది, అదృష్టం అనమాట. చాలా కలిసి వస్తుంది కూడా. నేనే దానికి ఉదాహరణ. నేను బాగానే కలిసి వచ్చింది, నాకు కూడా బాగుంది. మీరు కూడా పెట్టుకోండి, మంచిదే.